Hi అండి అందరికీ, welcome back to my channel GSVihari. Friends, ఈరోజు మన ఛానల్లో మనం బైబిల్ చదువుతూ ఉండగా యేసు ప్రభు వారు కానా అనే ఊరిలో నీటిని ద్రాక్షరసంగా మార్చారు అని మనం చదువుతాం కదా. ఇప్పుడు మనం ఆ కానా అనే ఊరిలో యేసు ప్రభు వారు చేసిన మొదటి అద్భుతం జరిగిన ఆ ప్రదేశానికి వెళ్ళి చూద్దాం. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటికీ 2000 సంవత్సరాల క్రితం జరిగిన అద్భుత సంఘటనకు ఆధారమైన ఆ ప్రదేశం ఇప్పటికీ ఉండడం, ఆ ఊరు పేరు కూడా ఇప్పటికీ కానా అని మాత్రమే పిలువబడడం నిజంగా ఆశ్చర్యం కదా. కానా అనే ఊరు గలిలయ ప్రాంతంలో ఉంది అని బైబిల్ నందు రాయబడినట్లుగానే గలిలయ ప్రాంతంలోనే కానా అనే ఊరు ఉంది. ఇదిగో ఇప్పుడు గలిలయలోని కానా అనే ఊరును చూద్దాం. ఇక్కడ ఉన్న ఈ బోర్డును చూసారా? ఈ సంఘటన జరిగిన ప్రదేశంలో ఒక మందిరాన్ని కూడా కట్టారు. ఆ మందిరం వద్దకు ఈ దారి వెంట వెళ్ళాలి. ఈ దారిలో రెండు వైపులా షాపులు ఉన్నాయి. ఈ షాప్స్లలో ద్రాక్షరసం అమ్ముతారు. ఇక్కడ అమ్మబడే ద్రాక్షరసం చాలా శ్రేష్టమైనది, ఎంతో నాణ్యతగాను రుచిగాను ఉంటుంది. ఈ వైన్ ఎన్ని సంవత్సరాలైనా చెడిపోదు, ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. ముందుగా మనం ఈ చర్చ్ను చూద్దాం. చర్చ్ వద్దకు వెళ్ళే దారిలో ఒక ఇల్లు కనిపిస్తుంది, చూసారా? ఇది యేసుప్రభు వారి శిష్యులలో ఒక శిష్యుడైన నతానుయేలు బర్తలోమాది. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ఇదే ఆ రోజు యేసుప్రభు వారి కాలంలో పెళ్లి జరిగిన ప్రదేశం. ఆయన మొట్టమొదటి అద్భుతం చేసింది ఇక్కడే. అప్పటి ఈ ఇల్లు శిథిలమైపోగా 4వ శతాబ్దంలో కాన్స్టెంటైన్ చక్రవర్తి తల్లి హెలీనా గారు ఇక్కడ ఒక చర్చ్ నిర్మించారు. ఇప్పుడు మనం ఆ చర్చ్ వద్దకు వెళ్దాం. చర్చ్ ముందు భాగం ఇలా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఆ రోజుల్లో వాడబడిన నీళ్ల కూజా ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. అది పగిలిపోయి ఉంది. ఆనాటి ఆ 6 రాతి బాణాలలో ఇప్పుడు ఇక్కడ కేవలం ఒక రాతి బాణ మాత్రమే కనిపిస్తుంది. ఆ రాతి బాణ పాడైపోకుండా ఉండడం కోసం దాన్ని ఎవరూ ముట్టకుండా ఆ రాతి బాణను అద్దాల బాక్స్లో పెట్టి కాపాడుతూ ఉన్నారు. ఇదిగో ఆ రాతి బాణ వద్దకు వచ్చాం. ఇది అచ్చం మన పల్లెటూర్లలో వాడే రాతి తొట్టిలా ఉంది కదా. అసలు ఈ రాతి బాణాలను యూదులు ఎందుకు వాడేవారు అంటే, Bible నందు యోహాను సువార్త 2వ అధ్యాయం 6వ వచనం ప్రకారం యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారం రెండేసి లేదా మూడేసి తూముల పట్టు 6 రాతి బాణులు ఇక్కడ ఉన్నాయి అని రాయబడి ఉంది కదా. అంటే పెళ్లికి వచ్చిన యూదులు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఆ రాతి బాణుల్లోనే నీళ్లు ఇక్కడ పెడతారు. ఆ 6 రాతి బాణులలో కొన్ని పగిలిపోయి కేవలం ఒకటి మాత్రమే ఇప్పుడు మనం ఇక్కడ చూడగలం. ఆ రాతి బాణ ఇదే. దీన్ని అద్దం పెట్టెలో పెట్టి చాలా జాగ్రత్తగా కాపాడుచున్నారు. కొందరు వారి ప్రార్థన విన్నపాలను రాసిన కాగితాలను దీనిపై వేశారు. ఈ రాతి బాణ కూడా ఇక్కడ జరిపిన తవ్వకాలలో బయటపడింది. ఇది కొంతవరకు పాడైపోయింది. ఈ పక్కన ఒక చర్చ్ 4వ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ 6వ శతాబ్దంలో అది పడవేయబడింది. మరలా అదే పునాదులపై 12వ శతాబ్దంలో చర్చ్ నిర్మించబడింది. కాలక్రమమై అది కూడా శిథిలమైపోగా ఇప్పుడు మనం ఇక్కడ చూసే ఈ చర్చ్ 18వ శతాబ్దంలో నిర్మించబడి ఇప్పటికీ నిలిచి ఉంది. ఇక్కడ గోడలు ఎవరు తాకకుండా గోడలకు అద్దాలు బిగించారు. ఇప్పుడు మనం పూర్వకాలపు శిథిలాలను చూస్తున్నాం. ఆనాటి చర్చిలో ఎవరైతే వాక్యం చెప్పేవారో వారు ఇక్కడే నివసించేవారు. వారు నివసించిన శిథిలాలు ఇవి. ఇందులో ఒక బాత్రూమ్, ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ కూడా ఉన్నాయి. వాటిని ఇక్కడికి వచ్చే వారందరూ చూడడం కోసం అలాగే ఉంచి జాగ్రత్తగా కాపాడుతున్నారు. ఈ శిథిలాలు 4వ శతాబ్దంలో నిర్మించబడినవి అని నిర్ధారించబడ్డాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న చర్చ్ లోపలికి వెళ్దాం. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చ్లన్నిటినీ ఆర్సీఎం సంఘం వారే నిర్వహిస్తున్నారు. ఇక్కడ స్థానికులు, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న క్రైస్తవులు, యూదులు ఈ చర్చ్లో తమ వివాహాలను జరుపుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతారు. ఇక్కడ ఉన్న చిత్రంలో ఆ రోజు ఇక్కడ జరిగిన పెళ్లి విందులో యేసు ప్రభు వారు పాల్గొన్నట్లుగా ఉన్న చిత్రాన్ని పెట్టారు.
ఈ చర్చిలో 6 రాతి బాణులను పెట్టారు. ఇవి బలిపీఠము క్రింది భాగము. దీనిపై ద్రాక్ష కాయలు, ద్రాక్ష తీగలు, ద్రాక్ష ఆకులు చెక్కారు. ఇక్కడ పెట్టబడిన 6 రాతి బాణులను మనం ఇప్పుడు చూస్తున్నాం. పైన యేసు ప్రభు వారు అప్పటి పెళ్లి విందులో పాల్గొన్న చిత్రాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగిన అద్భుతం మనకు తెలిసినదే. అయినప్పటికీ మీరు ఒకసారి యోహాను సువార్త 2వ అధ్యాయం చదువుకోమని మనవి చేస్తున్నాను. ఇక్కడ ఆ రోజు యేసు ప్రభు వారు తన మొదటి సూచిక క్రియను చేశారు. ఈ చర్చ్ను పూర్తిగా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ వెలిగించబడిన క్రొవ్వొత్తులు ఉన్నాయి. మరోసారి ఈ చర్చ్ ముందు భాగాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ షాప్లను చూద్దాం. ఎందుకంటే ఇక్కడ తయారు చేయబడిన ద్రాక్షరసం చాలా శ్రేష్టమైనది, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ద్రాక్షరసాన్ని మనం రుచి చూడటం కోసం మనకు కొంచెం ఇస్తారు. ఈ షాప్లలో ద్రాక్షరసం మాత్రమే కాదు, ఇంకెన్నో వస్తువులను వారు అమ్ముతారు. వాటిని డాలర్స్లోనే అమ్ముతారు. అంతేకాకుండా ఒలేవ్ నూనెను కూడా ఇక్కడ అమ్ముతారు. కానీ ఒలేవ్ నూనెను బెత్లెహేంలో కూడా అమ్ముతారు. కానీ ద్రాక్షరసంను మాత్రం అందరూ కానాలోనే కొంటారు. ఇజ్రాయెల్ దేశంలోని గలిలయ ప్రాంతంలో ఉన్న కానా అనే ఊరిలో యేసు ప్రభు వారు ఒక పెళ్లిలో నీటిని ద్రాక్షరసంగా మార్చిన ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మనం కూడా కల్లారా చూసాం కదా. ఆ 6 రాతి బాణులలో ఒక రాతి బాణను మనం చూడడం మనకు దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశమే కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనీసం కొందరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు తప్పకుండా తెలియజేస్తాను. చూశారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ఒక్కసారి మోగించండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you.